ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని డెబ్భై మూడవ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు పది నామాలతో కీర్తించబడ్డాడు. స్తవ్యః స్తవప్రియః స్తోత్రం స్తుతిః స్తోతారణప్రియః పూర్ణః పూరయితా పుణ్యః పుణ్యకీర్తిరనామయః. స్తవ్యః పరమాత్మ రూపనామలీలా వైభవములను స్మరిస్తూ చేయబడు కీర్తనలు ప్రార్థనలను స్తవము అంటారు. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం. ఈ విధంగా నవవిధ భక్తి మార్గంలో కీర్తనం స్మరణం అను రెండు భక్తి మార్గాలు కలిసినదే స్తవం. కలౌ సంకీర్తనం అను ప్రసిద్ధి చేత స్తవం స్తవరూపతః ప్రార్థన ఆరాధన సంప్రదాయబద్ధమైంది. స్తవం పూజాచార విధులలో గీతం శ్రావయామిగా చోటు చేసుకున్నది, దివ్యత్వమునకు ప్రేరణగా నిలచింది. ఈ రీతిగా కీర్తించుటకు స్మరించుటకు తగ్గ పరమాత్మ స్తవనీయుడు. స్తవ్య స్తవనీయుడగు శ్రీ మహావిష్ణువు స్తవ్యగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం స్తవప్రియ. స్తవ్య స్తవప్రియ. స్తవం అనగా దేవతా ప్రీతికై చేయబడు గానం, కీర్తనం, సంకీర్తనలు. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తిగాన రసం ఫణిహి అన్నది గానం యొక్క గొప్పదనాన్ని చాటుతోంది. శిశువులు, పశుపక్షాదులు, చివరకు సర్పములు కూడా గానరసమునకు తన్మయత్వం పొందుతున్నాయి. గానం శ్రవణేంద్రియములను దాటి మనస్సును తాకి రసానుభూతిని అందిస్తోంది. ఈ రసానుభూతియే ఇష్టం, ప్రీతి, ప్రియత్వం, ప్రేమ. రసమనగా అమృతస్వరూపం. అమృతస్వరూపుడే పరమాత్మ. ఈ రీతిగా పరమాత్మ గానప్రియుడు, స్తవప్రియుడు. దీనికి నిదర్శనం త్యాగరాజు, అన్నమయ్య, పురంధరదాసు, రామదాసు వారు తమ తమ గానముచే పరమాత్ముని తనవానిగా చేసుకుని తరించారు. గాన ప్రేమికుడగు పరమాత్మ శ్రీ మహావిష్ణువు గానప్రియుడు, స్తవప్రియుడు. నారద గానలోల నారాయణ అనిడి పరమాత్మ స్తవప్రియత్వము ఉదాహరణ. తదుపరి నామం స్తుతి. స్తోత్రం స్తుతి.
స్తవ్య స్తవ్యప్రియ స్తోత్రం స్తుతి. స్తూయతే అనేన ఇతి స్తోత్రం. దేనిచేత స్తుతించబడుచున్నదో అదియే స్తుతి. స్తుతి యొక్క వాంగ్మయ రూపమే స్తోత్రం. స్తోత్రమన్నది భగవంతుని శబ్ద రూపం. పరమాత్మ రూపనామ గుణలీలా వైభవములకు వాని తత్వ విభూతికి అక్షర స్వరూపాన్నిచ్చి కీర్తించుటయే స్తుతి స్తోత్రం. పరమాత్ముని ఎడ భక్తునికి గల అపార భక్తి పారవశ్యం, భక్తుని ఎడ పరమాత్మునికి ఉన్న కారుణ్యం అనుగ్రహ ఫలితమే స్తుతులు. ధ్రువకుమారుని ఎడ భగవంతుని అనుగ్రహం పాంచజన్య స్పర్శచే జాలువారిన స్తోత్రమే దీనికి నిదర్శనం. అంతవరకు భక్తునిలో జడముగా ఉన్న చైతన్య శక్తి జాగృతమై కీర్తనంగానో ప్రార్థనా రూపంగానో వ్యక్తమవుటయే స్తుతి స్తోత్రం. స్తుతి యొక్క భాషారూపమే స్తోత్రం. భక్తి మార్గంలో స్తోత్రం యొక్క ప్రాధాన్యత చాలా గొప్పది. భగవంతుడు స్తోత్రప్రియుడు. శ్రీ వేదవ్యాసుడు అందించిన వేదములు మొదటి స్తోత్ర వాంగ్మయం. బ్రహ్మాది దేవతలు, లోకాధిపతులు, అగస్త్యాది మహర్షులు, భక్తులకు రాజన్యులు మొదలగు వారు ఆయా సందర్భాలలో చేసినట్టి స్తుతి సంపదయే స్తోత్ర సంపద. వేదాలలో సూక్త రూపంగాను అష్టోత్తర సహస్రనామ స్తోత్రాదులచే ప్రకటితమైంది. సర్వ వాంగ్మయ స్వరూపుడు జ్ఞానాత్మయగు శ్రీ మహావిష్ణువు స్తోత్ర స్తుతిస్వరూపుడు. తదుపరి నామం స్తోత. స్తవ్య స్తవప్రియ స్తోత్రం స్తుతి స్తోత. దివ్యమైన స్తోత్రములచే పరమాత్మను స్తుతించువాడు కీర్తించువాడు స్తోత. స్తుతించునది స్తోత, స్తుతింపబడునది స్తోత్రం. ఈ రీతిగా స్తుతి స్తోత్రం స్తోతల ఎండు ఉండునది ఈశ్వర చైతన్యం. అది వాగ్రూపశక్తి తత్వం. యజ్ఞములందిది వాగ్రూపశక్తి వైదిక విజ్ఞాన విభూతిగా ప్రఖ్యాతిగాంచింది. పరమేశ్వరుడుగా స్తుతులనందుకొనువాడు శ్రీమద్ అవతారముల యందు స్తుతించువాడై ప్రకాశించు పరమాత్మ శ్రీ మహావిష్ణువు. స్తోత్రస్వరూపుడు స్తోతగానూ ప్రకాశించుచున్నాడు. శ్రీరాముడుగా అగస్త్యాది మహర్షులను కీర్తించాడు. సూర్యభగవానుని ప్రీతిగా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేశాడు. ఈశ్వరుని స్తుతించాడు. అందుకే ఆయన స్తోత.
తదుపరి నామం రణప్రియ. స్తవ్య స్తవప్రియ స్తోత్రం స్తుతి స్తోత రణప్రియ. రణతి శబ్దాయతే ఇది రణః. శబ్దం చేయునదేదో అదే రణం. శబ్దమే నాదం, ప్రణవనాదం. ఓంకారమే ప్రణవం. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ. ప్రణవం బ్రహ్మస్వరూపం. బ్రహ్మ వాగ్రూపాలు వేదాలు. నాదతను మనిషం శంకరం అనుటచే నాదస్వరూపమే శివుడు. శివాయ గురవే నమః. శబ్ద బ్రహ్మమే స్తుతి స్తోత్రం. శబ్ద బ్రహ్మం రెండు రూపాలలో ఆవిష్కరించబడింది. యజ్ఞయాగాదులందు ఉచ్చరించబడు మంత్రములు స్వర ప్రాధాన్యతను కలిగినవి. త్యాగరాజు అన్నమయ్య సంకీర్తనల యందు పదాత్మక ప్రాధాన్యత కలిగినవి. అందుకే అన్నమాచార్యుని పద కవితా పితామహుడుగా గుర్తించారు. స్వర ప్రాధాన్య మంత్రములతో పాటు పదాత్మకమగు కీర్తనలచే ఆనందించు శ్రీ మహావిష్ణువు రణప్రియుడు. తదుపరి నామం పూర్ణః. స్తవ్యః స్తవప్రియః స్తోత్రం స్తుతిః స్తోత రణప్రియః పూర్ణః. సర్వజ్ఞతాశక్తి రణాధిబోధః స్వతంత్రత నిత్యమలుప్తశక్తి అనంతతా చేతి విభోర్విధిజ్ఞాః షడాహురంగాని మహేశ్వరస్య. సంపూర్ణత్వం, అనంతతా శక్తి అను ఈ ఆరు లక్షణములు పరమాత్మ లక్షణాలుగా చెప్పబడ్డాయి. దీనిలో అలుప్తతాశక్తియే పూర్ణత్వం, సంపూర్ణత్వం. పరమాత్మ కోరవలసినది గాని పొందవలసినది గాని లేనివాడు, సంపూర్ణుడు, పూర్ణకాముడు. పరమాత్మ పరిపూర్ణతను గుర్తించి పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని వివరించాయి శృతులు. సర్వవిధములా పరిపూర్ణుడు పూర్ణకాముడు అయిన శ్రీ మహావిష్ణువు పూర్ణఃగా పిలువబడ్డాడు. తదుపరి నామం పూరయిత. స్తవ్యః స్తవప్రియః స్తోత్రం స్తుతిః స్తోతారణప్రియః పూర్ణః పూరయిత. పూరించువాడు, నింపువాడని అర్థం. పరమేశ్వరుని సంకల్పం శక్తి వికాసమునకు కారణమని శృతివాక్కు. పరమేశ్వర శక్తి సూక్ష్మాతి సూక్ష్మం. దీనినే బిసతంతు తనీయసి అని, దాని ప్రకాశాన్ని తటిల్లతా సమరుచి అని వివరించింది శ్రీ లలితా సహస్రం.
పరమాత్మ శక్తియే చైతన్య శక్తి. అది అనంతమైంది, నిగూఢమైనది, అణువాది బ్రహ్మ పర్యంతం వ్యాపించినది. పరమేశ్వరుడు స్థాణుడు, కదలిక లేనివాడు. కానీ తనదైన ఆత్మశక్తిని, ప్రకాశాన్ని పిపీలికాది బ్రహ్మ పర్యంత సృష్టి అంతా నింపి సర్వజగత్తును చైతన్యవంతం ప్రకాశవంతంగా చేశాడు పరమాత్మ. ఇంతకు కారణమైన పరమాత్మ దేని అందునూ చిక్కుకొనక సాక్షి మాత్రుడై ప్రకాశిస్తూ ఉన్నాడు. సర్వతా తన ప్రకాశమును నింపు సూర్యభగవానుడే సర్వవ్యాపకత్వానికి నిదర్శనం, సాక్షి. ఈ సర్వ పరిపూర్ణనను యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అని రూఢిపరిచాయి శృతులు. ఈ రీతిగా సర్వమును చైతన్య శక్తితోనూ ప్రకాశంతో పూరించిన నింపిన శ్రీ మహావిష్ణువు పూరయితుడు, పూరించువాడు. అందుకే ఆయన పూరయిత. తదుపరి నామం పుణ్యః. స్తవ్యః స్తవప్రియః స్తోత్రం స్తుతిః స్తోత రణప్రియః పూర్ణః పూరయిత పుణ్యః. పుణతి శుభం కరోతీతి పుణ్యం. పుణతీతి పుణ్యం అన్నది అమరం. శుభకార్యములను చేయుట ద్వారా లభించు ఫలితమే పుణ్యం. పరిశుద్ధ తత్వం, శ్రేయోదాయకం, మంగళప్రదం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మంగళప్రదం, శుభప్రదం, శివప్రదమగునది ఏదో అదే పుణ్యప్రదమైంది. పరిశుద్ధ తత్వం భగవద్రూపం. ఆయన నిష్కల్మషుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు. దానినే శుద్ధ స్ఫటిక సంకాశం అన్నారు. పరమాత్మ శుద్ధ స్ఫటిక సంకాసుడు. అతనిని సేవించుట చేత శుభములు పుణ్యము కలుగును. శుభప్రదుడు మంగళస్వరూపుడు అయిన పరమాత్మ శ్రీ మహావిష్ణువు పుణ్యగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం పుణ్యకీర్తి. స్తవ్యః స్తవప్రియః స్తోత్రం స్తుతిః స్తోత రణప్రియః పూర్ణః పూరయిత పుణ్యః పుణ్యకీర్తి. విశేషమగు పుణ్యప్రదం భగవంతుని నామ సంకీర్తన. అట్టి నామ సంకీర్తనచే త్యాగరాజు, అన్నమాచార్యులు సర్వదోషముల నుండి వేరై మోక్షాన్ని పొందారు. కలౌ స్మరణాన్ముక్తి అంటే కలియుగంలో భగవంతుని స్మరిస్తేనే ముక్తి కలుగుతుంది. తన యొక్క శుభప్రదమైన నామాన్ని స్మరించిన ఘోరమైన పాపాలు, సమస్తమైన అజ్ఞానం నశించి పరమాత్మయగు తన సాయుధ్యం పొందునని గీతాచార్యుడు ప్రకటించి ఉన్నాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అను గీతాచార్యుని ప్రకటనే భగవానుని కీర్తికి నిదర్శనం. పరమాత్మ నామం సర్వశుభప్రదం, శుభకరం. అట్టి నామస్మరణకు మూల కారణముగు శ్రీ మహావిష్ణువు పుణ్యకీర్తిమంతుడు. తదుపరి నామం అనామయ. స్తవ్య స్తవప్రియ స్తోత్రం స్తుతి స్తోత రణప్రియ పూర్ణ పూరయిత పుణ్య పుణ్యకీర్తిరనామయ. దుఃఖములు లేని పరమాత్మ అనామయుడు, సత్యం జ్ఞానమనంత స్వరూపుడు. ఎవడు ఆనందమును గురించి చక్కగా తెలియునో వాడే ఆనందప్రదాత. శారీరక మానసిక ప్రకృతిపరమగు బాధలు దుఃఖమునకు కారణం కామాద్యరిషడ్వర్గాలు అరిషడ్వర్గాలు, మమకార అహంకారాదులు. ఇవే అజ్ఞాన కారణాలు, దుఃఖాన్ని కలిగిస్తాయి. పరమాత్మ లేక భగవన్నామ సంకీర్తనంచే సర్వవిధ వ్యాధులు తొలగిపోతాయి, అజ్ఞానం నశిస్తుంది, జ్ఞాన ప్రకాశం కలుగుతుంది. ముక్తి మార్గమున భక్తులు ప్రయాణించేదానికి అవకాశం కలుగుతుంది. ఈ రీతిగా తన నామ సంకీర్తనచే తనను ఆశ్రయించిన వారిని పునీతులుగా చేస్తూ నిజమగు ఆనందాన్నిచ్చే శ్రీ మహావిష్ణువు అనామయుడు. డెబ్భై మూడవ శ్లోకంలో భగవత్ సంకీర్తన వైభవం ప్రయోజనాలు గమనించదగ్గవి. స్తవ్యస్తవ ప్రియ స్తోత్రం స్తుతి స్తోతారణప్రియ పూర్ణ పూరయిత పుణ్య పుణ్యకీర్తిరనామయ.